Praise Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. అలాగే 7వ వచనంలో కూడా పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. ఈ మాట బాగా అర్థమైందా? దేవుడు నిన్ను నన్ను ఎలా పిలిచాడు అంటే పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచాడు కానీ అపవిత్రులుగా మనం ఉండాలని పిలవలేదు. పరిశుద్ధులు అగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం అన్న విషయాన్ని గమనించాలి. ఈరోజు పరిశుద్ధంగా జీవిస్తున్నావా? క్రీస్తు నామాన్ని ధరించిన నీవు, క్రైస్తవుడు అని పిలువబడుతున్న నీవు దేవుని కొరకు పరిశుద్ధంగా, నీతిగా, నిజాయితీగా, నిక్కాసుగా బ్రతకడానికి ప్రయత్నిస్తున్నావా? మందిరంలో పరిశుద్ధంగా, సంఘంలో పరిశుద్ధంగా, సమాజంలో పరిశుద్ధంగా, ఉద్యోగంలో పరిశుద్ధంగా, కుటుంబంలో పరిశుద్ధంగా, గృహంలో పరిశుద్ధంగా, స్నేహితుల దగ్గర పరిశుద్ధంగా బ్రతకడానికి ప్రయత్నిస్తున్నావా? నీ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నిస్తున్నావా? లేకపోతే నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నావా? నీ ఇష్టం నీకెప్పుడు క్షేమం కాదు. మరలా చెప్తున్నాను, నీ ఇష్టం నీకెప్పుడు క్షేమం తేదు. నీ ఇష్టం నీకు నష్టాన్ని తెస్తుంది. నీ చిత్తం నీకు నష్టాన్ని తెస్తుంది. అదే నువ్వు దేవుని చిత్తాన్ని గ్రహించి లోబడి జీవించినట్లయితే, పరిశుద్ధంగా బ్రతికినట్లయితే, జారత్వానికి దూరంగా బ్రతికినట్లయితే దేవుడిచ్చు మేలు ఇంత అంతా కాదు అన్న విషయాన్ని గ్రహిస్తాం. దేవుడు నీ నుంచి నా నుంచి చిత్తం, తన చిత్తాన్ని ఏంటి బయలుపరుస్తున్నాడు అంటే పరిశుద్ధంగా మనం జీవించాలనే. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో, ఈ పాప లోకంలో ఎలా అయితే పరిశుద్ధంగా జీవించాడో, పరిశుద్ధులకు మనందరికీ పరిశుద్ధత అంటే ఏంటో తెలియజేశాడో, మనం కూడా పరిశుద్ధతకు మాదిరి ఇచ్చిన ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించే వారిగా ఉండాలి. పాపులతో సహవాసం చేయక పాపలోకంలో ప్రత్యేకంగా పరిశుద్ధంగా దేవుని కొరకు నమ్మకమైన బిడ్డలుగా మనం బ్రతకాలనే ప్రభువు ఆశిస్తున్నాడు. పరిశుద్ధులగుటకే దేవుడు నిన్ను నన్ను పిలిచాడు కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు అన్న విషయాన్ని గమనిద్దాం. పరిశుద్ధంగా ఉంటేనే పరలోక రాజ్యానికి చేరుతాం అన్న విషయాన్ని కూడా గమనించి పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నించు. ఎల్లప్పుడూ ప్రయత్నించు. నిత్యము దేవుని సంతోషపరచు. దేవుడిచ్చి నిత్య రాజ్యాన్ని పొందుకోవడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి దయచేయునుగాక. ఆమెన్.